హైదరాబాద్ కళాంజలి నాటక సంస్థ ఆధ్వర్యంలో విజయవాడ మాకినేని బసవపున్నయ్య ఆడిటోరియంలో ప్రదర్శించిన అన్నదాత నాటిక రైతుల కష్టాలకు కళ్లకు కట్టింది. రైతులకు ప్రభుత్వాలు ఎలాంటి ప్రోత్సాహకాలు అందించాలనే అంశాలు వీక్షకులను ఆలోచింపజేశాయి. నకిలీ విత్తనాలు, దళారుల దోపిడీ, మద్దతు ధర లేకపోవడం వంటి అంశాలను ఇతివృత్తంగా తీసుకుని ప్రదర్శించిన అన్నదాత నాటిక ఆకట్టుకుంది. రైతులంటే కేవలం సానుభూతి చూపే పరిస్థితి పోవాలని రైతు పాత్రధారి భుజంగరావు అన్నారు. కర్షకులను విస్మరిస్తే మనుగడే ప్రశ్నార్థకమవుతుందన్న అంశాన్ని చాటి చెప్పేలా నాటిక రాసినట్లు రచయిత శివప్రసాద్ తెలిపారు.
కాలికి మట్టి అంటకూడదు, నెత్తిన ఎండ తగలకూడదు, ఒంటి మీద బట్ట మాయకూడదు, అంతేనా?
పిన్నే, రైతు వారీగా పంచాగించా నీరు కావి బట్టలు కాదంట, పైలో పచ్చిసుకో కనపడాలంట.
పిదప కాలం పిదప బుద్ధులు. మా కాలంలో పెళ్ళిళ్ళు ఆలోచనలు ఏరురా.
అదే కదా చిత్రం పిన్నే, ఆ కాలంలో ఒళ్ళొంచి ఏదో పని చేసుకుని బతకటం గొప్ప. మరి ఈ కాలంలోనూ ఏ పని చేయకుండా బతకగలగటం గొప్ప. ముంతకు తగ్గట్టే వాసన కట్టాలా, ముట్టికి తగ్గట్టే గోషి.
హలో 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 రంగయ్య మామ, వినపడుతుందా? హలో, ఇదిగో రేపు 10 మంది కూలీలు పంపిస్తానని చెప్పాగా. ఇదిగో నేను మాట తప్పను, మడం తిప్పను. రేపు 10 మంది కూలీలు వస్తారు. 10 మందికి పొద్దున్న టిఫిన్ పెట్టించాలా, మధ్యాహ్నం భోజనాలు తెప్పించాలా, తాగడానికి మినరల్ వాటర్ 2 క్యాన్లు కావాలా. ఇదిగో 2 ఆటోలు మాట్లాడి కూలీల పొలం మీద తీసుకుపోవాలా, మా ఇంటి పూట ఇంటికి.
మేము ప్రైజుల కోసమనో లేకపోతే ఇంకోటి కోసం కాదు, సమాజంలో మార్పులకు రావాలి, సమాజాన్ని ఏదో కొంత చైతన్యం చేయాలి అనేదే మా కాన్సెప్ట్ తోటి మేము ప్రయాణం చేస్తున్నాం. రైతు ఇవాళ పండించిన పంట గిట్టుబాటు ధర లేకపోవటం, అకాల వర్షాలు వరదలతోటి పంట రాకపోవటం, ఒకవేళ వచ్చినా కూడా ధర లేకపోవటం, రెండోది కల్తీ మందులు, ఎరువులు కల్తీ చేయటం, పురుగు మందులు కల్తీ చేయటం, ఈ మనం గోడౌన్లో దాచిపెట్టుకుంటాం పంటల్ని, దొంగ పేర్లతోటి వాళ్ళు మొత్తం దాన్ని తగలబెట్టడం, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, రైతుని నాశనం చేస్తున్నారు. ఆ విధంగా దీని మీద కాన్సెప్ట్ తీసాం.
ఈ మధ్య కొంతమంది రైతులు ఆదర్శ రైతులుగా గుర్తింపబడిన వాళ్ళు గంజాయి పండించుతున్నట్టుగా అరెస్ట్ చేయటం కూడా జరిగింది. రైతు ఎందుకు గంజాయి పండించాల్సి వచ్చింది? ఏ విధమైనటువంటి మంచి ఆహార పంటలను వేసి ఆదర్శవంతంగా ఉండాల్సిన రైతు ఎందుకు పక్క చూపులు చూడాల్సి వస్తుంది అనేటటువంటి దృష్టిలో ప్రభుత్వాలు గనక దీన్ని ఆలోచించకుండా వీళ్ళ రక్షణ కల్పించకపోయేటట్లయితే, రైతు జీవితానికి ఒక భద్రత ఇవ్వకపోయినట్లయితే ముందు ముందు వ్యవసాయదారులు అనేటటువంటి వాళ్ళు ఉండరు. ఆహారం చాలా అవసరం దేశానికి. అన్నం పెట్టే రైతన్న నోట్లో మట్టి కొట్టకండి అని ఇచ్చినటువంటి నినాదమే ఈ నాటిక.